Hi friends, welcome back to my channel. ఇవాళ 7th class తెలుగులోని మూడవ లెసన్ వచ్చేసి చిన్ని శిశువు, కవి తాళ్ళపాక అన్నమయ్య. చిన్ని శిశువు అనే పాఠ్యభాగం యొక్క ఇతివృత్తం శైశవ వర్ణన. చిన్ని శిశువు అనే పాఠ్యభాగం ఏ ప్రక్రియ? పద కవిత ప్రక్రియ. చిన్ని శిశువు అనే పాఠ్యాంశమును రచించింది ఎవరు? తాళ్ళపాక అన్నమయ్య. తాళ్ళపాక అన్నమాచార్య గారి యొక్క జీవితకాలం గుర్తించండి. క్రీస్తు 1408 1503. అన్నమయ్య తెలుగులో తిరుమల శ్రీ వెంకటేశ్వర స్వామిని సూక్తిస్తూ ఎన్ని సంకీర్తనలు రచించాడు? 32,000. చతుర్దశ భువనాలు ఎన్ని ఉన్నాయి? 14 లోకాలు. ప్రహ్లాదుడు యొక్క తండ్రి పేరు ఏమిటో గుర్తించండి. హిరణ్యకశిశువుడు. వాక్యంలోని పదాల మధ్య చేరే చేతంచేన్ తోడంతో అనే ప్రత్యయాల ఏ విభక్తి అంటారు? తృతీయ విభక్తి. ఈ క్రింది ఇచ్చిన వారిలో పదకవిత పితామహుడు అని ఎవరిని అంటాము? తాళ్ళపాక అన్నమాచార్యులు. తాళ్ళపాక అన్నమాచార్యులు గారి తన రచనలకు ఎవరికి అంకితం చేశాడు? శ్రీ వెంకటేశ్వర స్వామి. తెలుగు వ్యాకరణ పరంగా పూర్వ పరస్వరాలకు పూర్వస్వరం ఏకాదేశం కావడాన్ని ఏమంటారు? సంధి. తెలుగు వ్యాకరణం పరంగా సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం తప్పనిసరిగా జరగడాన్ని ఏమంటారు? నిత్యం. తెలుగు వ్యాకరణ పరంగా సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం రాకపోవడాన్ని ఏమంటారు? నిషేధం. తెలుగు వ్యాకరణ పరంగా సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం జరిగిన రూపం, జరగని రూపం రెండు ఉండటాన్ని ఏమంటారు? వైకల్పికం. తెలుగు వ్యాకరణ పరంగా సూత్రంలో చెప్పిన వ్యాకరణ కార్యం కొన్ని సందర్భాలలో నిత్యంగా, కొన్ని సందర్భాలలో నిషేధంగా, కొన్ని సందర్భాలలో వైకల్పికంగా, కొన్ని సందర్భాల్లో అన్ని విధంగా జరగడాన్ని ఏమంటారు? బహుళం. చిన్ని శిశువు అనే పాఠ్యభాగం రచించిన తాళ్ళపాక అన్నమాచార్యులు ఎక్కడ జన్మించారు? కడపలోని తాళ్ళపాక గ్రామంలో. ఈ క్రింది ఇచ్చిన పదాలు అర్థాలకు సంబంధించి జతలలో సరికాని జతను గుర్తించండి. పైడి బంగారం, కురులు వెంట్రుకలు, శిశువు చిన్నపిల్ల, అన్నీ కరెక్టే. చిన్ని శిశువు చిన్ని శిశువు ఎన్నడం జోడమమ్మ ఇటువంటి శిశువు ఈ కవిత్వాన్ని రచించింది ఎవరు? తాళ్ళపాక అన్నమాచార్యులు. ఈ క్రింది ఇచ్చిన వ్యతిరేక పదాలకు సంబంధించిన జతలలో సరికాని జత తిని తినక, కోపం శాంతి, వేడి చలన, పైన కింద అన్నమాట. చిన్ని కృష్ణుడికి నవనీతం అంటే ఇష్టం. ఈ వాక్యంలో నవనీతం అంటే ఏమిటి? వెన్న. చిన్ని శిశువు అనే పాఠాన్ని రచించిన తాళ్ళపాక అన్నమాచార్యుల యొక్క తల్లిదండ్రులు ఎవరో గుర్తించండి. లక్కమాంబ, నారాయణ సూరి. ఈ క్రింది కీర్తనను చదవండి, ప్రశ్నలకు జవాబులు రాయండి. జో అచ్యుతానంద జో జో ముకుంద రావి పరమానంద రామ గోవింద జో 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 పాలవారతిల పరవలించునావు, బాలుగా మునులకు అభయమిచ్చినావు, మేలుగా వసుదేవుకు దయించినావు, బాలుడై ఉండి గోపాలుడైనావు, జో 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 నందు నింటను చేరి నయము మీరంగా, చంద్రవదనులు నీకు సేవ చేయంగా. అందముగ వారిండ్ల ఆడుచుండగా మందలకు దొంగ మా యుద్ధమరంగ మా ముద్దరంగ జో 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 జో. పై సంకీర్తనను రచించినది ఎవరు? తాళ్ళపాక అన్నమయ్య. పై సంకీర్తనల్లో అన్నమయ్య జోలపాటలో ఎవరిని గురించి వర్ణించాడు? శ్రీకృష్ణుడు. పై సంకీర్తన ఆధారంగా శ్రీకృష్ణుడు ఎవరి ఇంట పెరిగాడు? నందుడు. పై సంకీర్తన ఆధారంగా శ్రీకృష్ణుడు ఎవరికి పుత్రుడుగా జన్మించాడు? వసుదేవుడు. పై సంకీర్తన ఆధారంగా శ్రీకృష్ణుడు ఎవరికి అభయమిచ్చాడు? మునులకి. ఈ క్రింది గేయాన్ని చదివి ప్రశ్నలకు జవాబులు రాయండి. తోయంపు గురుల తోడ దూగేటి శిరసు చింతకాయల వంటి జడల గముల తోడ తోడ మ్రోయుచున్న కనకపు మువ్వల పాదాల తోడ పాయక యశోద వంట పారడు శిశువు పారాడు శిశువు. పై గేయం ఆధారంగా పాయక అనే పదానికి అర్థం విడువక. పై గేయం ఆధారం కనకం అనే పదానికి అర్థం పైడి, స్వర్ణం, బంగారం. ఇది వచ్చేసి అర్థం అడిగాడు అనమాట. నెక్స్ట్ వచ్చేసి పాఠం ప్రకారం శ్రీకృష్ణుడి తల్లి యశోద. శిశువు అనే పదానికి వ్యుత్పత్తి ఏమిటి? ఎక్కువ కాలం నిద్రించుచున్నది. సత్యవ్రతం అనే కథలో ఎవరి నారాయణుడు ఎక్కడ ఉంటాడు? అతని గుణాలు ఏమిటి అని ఏమి చెయ్యగలడు వాడు? ఎవరు ఎవరితో అన్నారు? హిరణ్యకశిపుడు ప్రహ్లాదునితో. నెక్స్ట్ క్రింది వికృతి ప్రకృతులను జతపరచండి. త్రింతిని త్రిం తిని చింతపండు, వయసు పాలు, శృంగారం బంగారం, కృష్ణుడు కన్నడు, చేష్ట చేత. నెక్స్ట్ ఈ క్రింది ఇచ్చిన సమానార్థక పదాల జతలలో సరికాని జతను గుర్తించండి. అర్థం దర్పణం ముకురం, బంగారం పుత్తడి స్వర్ణం, తండ్రి అయ్యా నాన్న. కరెక్ట్, తప్పు. ఈ క్రింది ఇచ్చిన వాటిలో సరికాని జతను గుర్తించండి. మనసైన మనసు ప్లస్ అయినా ఉత్వ సంధి, సంధి నిషేధం. దూత ఇతడు దూత ప్లస్ ఇతడు అత్వ సంధి, సంధి నిత్యం. ఏబి సరి కాని జతలు. ఈ క్రింది ఇచ్చిన వాటిలో సరికాని జతను గుర్తించండి. మీనా ప్లస్ అత్త మీనత్త మీనయత్త అత్వ సంధి, సంధి వైకల్ప్యం కరెక్ట్. మా ఇల్లు మా ప్లస్ ఇల్లు ఎడగమ సంధి సంధి నిషేధం, రెండు కరెక్టే. నెక్స్ట్ వచ్చేసి ఈ క్రింది ఇచ్చిన పద్యమును వరుస క్రమంలో రాయండి. పద్యాన్ని ఇచ్చి వరుస క్రమంలో అమర్చమన్నాడు. చూసేయండి.
సాధించనీవని రాముడు ఎది ఎవ్వడు కురుబలమున మాధవ సుకుడేమి ఎక్కి మరి తిరుగాడు రాధేయుట నంది ఎక్కి రామును గెల్చెన్. ఫస్ట్ది, రెండోది, మూడోది, నాలుగోది వరుస క్రమం పెడితే మనకి పద్యం అనేది వచ్చేది. ఈ క్రింది ఇచ్చిన వాటిలో సప్త అధో లోకాలు కాని వాటిని గుర్తించండి. భూలోకం, సత్యలోకం, భువర్లోకం. చూసారు కదా, ఈ మూడు అన్నమాట కానివి. అతలం, వితలం, సుతలం, తతలం, రసాతలం, మహాతలం ఇవి కరెక్ట్ అనమాట. ఈ క్రింది పద్యం ఆధారంగా క్రింది ఇచ్చిన ప్రశ్నలకు సమాధానాలు రాయండి. ఫస్ట్ పద్యాన్ని అయితే చదవాలి. పద్యాన్ని చదివిన తర్వాత వీటికి ఆన్సర్లు అనేది చేయాలి. కౌరవ సైన్యంలో యోధుడెవరు? కర్ణుడు. శివుడు ఏ వాహనాన్ని ఎక్కి తిరుగుతాడు? నంది. రాముడు ఎవరిపై విజయాన్ని సాధించాడు? రావణాసురుడు. ఈ క్రింది ఇచ్చిన వాక్యాలలో సరికాని వాక్యమును గుర్తించండి. సరికాంది బి మాత్రమే. తండ్రి నారాయణుడంటే ఈశ్వరుడు, సృష్టికర్త, సర్వశక్తి మంతుడు ప్రహ్లాదుడు. కరెక్ట్, తప్పు. సత్యవ్రతం అనే కథలో నేనే సర్వశక్తి మంతుణ్ణి మూర్ఖుడా, నేనే ఈశ్వరుణ్ణి, నారాయణ నారాయణ అనే జపం మాని ఇక నుండి నీవు నా నామాన్ని జపించాలి తెలిసిందే అని ఎవరితో ఎవరు అన్నారు? ప్రహ్లాదునితో హిరణ్యశివుడు. సత్యవ్రతం అనే కథలో లేదు, మీరు నాకు తండ్రి, పూజ్యులు, కానీ నేను మీ నామాన్ని జపించలేను, మిమ్మల్ని తండ్రిగా గౌరవించగలను అని ఎవరు ఎవరితో అన్నాడు? దుడు హిరణ్య శివుడితో. ఈ క్రింది ఇచ్చిన సంధి పదాల జతలలో సంధి నిత్యం అనే సూత్రాన్ని పాటించని జతను గుర్తించండి. ప్రకాశమవుతాడు ఎందుకని, మరెవ్వరు మనసైన, రాజెక్కడ అందుకని. కరెక్ట్, ఇది తప్పు, ఇది కరెక్ట్ అన్నమాట దీనికి ఆన్సర్. ఈ క్రింది ఇచ్చిన సంధి పదాల జతలలో సంధి వైకల్పికం అనే సూత్రమును పాటించని పదాల జతను గుర్తించండి. మనసు అయిన, మనసు ప్లస్ అయిన, మీనత్త, మీనా ప్లస్ అత్త, ఏమి అంటే ఏమి ప్లస్ అంట్రి, ఏమంట్రి. కరెక్టు, ఇది కరెక్ట్ అనమాట ఆ ఆన్సర్ దీనికి, ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఇది. ఈ క్రింది ఇచ్చిన వాక్యాల్లో సరైన వాక్యాలను గుర్తించండి. రెండు సరికావు. బాలకృష్ణుణ్ణి బాల్యాన్ని ఊహించి దానిని వర్ణించిన తీరును చెప్పడమే ఉద్దేశంగా గల పాఠ్యాంశం ఏదో గుర్తించండి. చిన్ని శిశువు. ఈ క్రింది ఇచ్చిన వాటితో తాళ్లపాక అన్నమాచార్యులు గారు రచించిన రచనల జత కాని దాన్ని గుర్తించండి. జత కానిది విపద రామాయణ సంకీర్తన లక్షణం, శృంగార మంజిర వెంకటాచల మహత్యం. ఈ రెండు కరెక్ట్, ఇది తప్పు.
ఈ క్రింది ఇచ్చిన సమాస పదాల విగ్రహ వాక్యానికి సంబంధించి సరికాని జత. యశోద మీను, యశోద యొక్క మీను, చిన్ని శిశువు, చిన్నదైన శిశువు, చింతకాయలు, చింత అను పేరు గల కాయలు. ఈ మూడు కరెక్ట్, ఇది తప్పు. వేషముతో భూషమును. క్రింది ఇచ్చిన సంధిపదం సంధి విభజనకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. వెన్న తిన్న, వెన్న ప్లస్ తిన్న, వెంకటాద్రి, వెంకట ప్లస్ అద్రి, లోకములెల్లా, లోకముల ప్లస్ ఎల్లా. ఈ మూడు కరెక్ట్, ఇది తప్పు. తూగేటి తప్పు అనమాట. నెక్స్ట్, ఈ క్రింది ఇచ్చిన సమాస పదం సమాసం పేరుకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. యశోద మీను షష్ఠీ తత్పురుష సమాసం, చిన్ని శిశువు విశేషణ పూర్వపద కర్మధారయ సమాసం, చింతకాయలు సంభాషణ పూర్వపద కర్మధారయ సమాసం. ఈ మూడు కరెక్ట్, ఇది తప్పు. ఇది ఒకటోది వేషభూషణం అనేది తప్పు అనమాట. ఈ క్రింది ఇచ్చిన సంధి పదం సంధి పేరుకు సంబంధించి సరికాని జతను గుర్తించండి. వెంకటాద్రి సవర్ణ దీర్ఘ సంధి, తూగేటి ఉత్వసంధి, లోకములెల్లా ఉత్వసంధి, వెన్నదిన్న సరళాదేశ సంధి తప్పనమాట. చూశారు కదా, ఈ వీడియో ఎలా ఉందో కామెంట్ చేయండి. అలాగే ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్.